మన పెద్ద పండుగలైన భోగి, సంక్రాంతి, కనుమ పండుగలు స్టార్ట్ అయ్యాయంటే చాలు, ఇంకా పల్లెటూరులో ఉన్న హడావుడైతే చెప్పలేనిది. పట్టణాలన్నీ ఖాళీ అయిపోయి పల్లెటూరులో ఉంటాయి. అటువంటి సందర్భాల్లో ఇక్కడ చేసే పండుగలు చూస్తే మనం జీవితాంతం కూడా ఒక మరుపురాని జ్ఞాపకాలుగా ఉంచుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే విజయనగరం జిల్లా వేపాడ మండలం గుడివాడ దగ్గర కొండగుళ్ళు. ఈ కొండగుళ్ళు పైన శ్రీ ఉమా బ్రహ్మలింగేశ్వర స్వామి మహాశివుడు ఈ కొండగుళ్ళు అనే ఒక పెద్ద కొండ ఉంటుంది. ఆ కొండపైన స్వామివారు వెలిశారు. ఎప్పుడో 1000 ఏళ్ల క్రితం వెలిశారు ఇక్కడ స్వామివారు. అప్పటి నుంచి కూడా అనాదిగా వచ్చేస్తున్న ఆచారం ఏంటంటే, కనుమ మరునాడు ముక్కనుమ పండుగ నాడు ఇలా బసవుడిని, అంటే మనం సింహాద్రప్పని, అప్పన్న అని, తోమడ పెద్ద అని పిలుచుకుంటాం, వాటిని ఊరేగింపుగా పండగ చేస్తూ మరీ తీసుకెళ్తారు. చూడండి, ఇక్కడ ఒక సింహాద్రి అప్పన్నను కొండగుళ్ళు తీసుకెళ్తున్నారు. ఇలా ప్రతి గ్రామం నుంచి ఒక్కొక్క సింహాద్రి అప్పన్నను తీసుకెళ్తారు. ప్రస్తుతం అయితే వేపాడ మండలం జాకేరు గుడివాడకు చెందిన సింహాద్రి అప్పన్నను తీసుకెళ్తున్నారు. చూడండి, కొండ మీదకి బ్రహ్మలింగేశ్వర స్వామి ఉన్నారనగానే సింహాద్రి అప్పన్న కొండ వద్దకు చేరుకోగానే ఎలా మీదకి రంకెలేస్తూ పరిగెడుతున్నాడు. ఇలా పరిగెట్టిన అనంతరం ఈ సింహాద్రి అప్పన్నను అక్కడున్న స్వామివారి దగ్గరికి తీసుకెళ్ళి చూపించి మళ్ళీ బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చాక మళ్ళీ గరిడి అంటారు. గరిడి అంటే ఇలా రెండు నిప్పులు పట్టుకొని, అంటే అప్పుడు పూర్వకాలంలో పట్టుకునేవారు కదా దారి చూపించిన నిప్పులు, ఆ రకంగా అలా చూపిస్తూ అక్కడ ఆడేవారు. ఇక్కడ మరో తోడపెట్టి చూడండి, అదే మన సింహాద్రి అప్పన్న. ఇది మనకి గుడివాడ తాలూకా తోడపెద్దు. ఎలా తీసుకొస్తున్నారు చూడండి, ఎలా రంకెలేస్తూ మీదకు వస్తుందో సింహాద్రి అప్పన్న. ఇలా బ్రహ్మలింగేశ్వర స్వామి వద్దకు ఇలా తీసుకెళ్తారు. అయితే ఈ తరుణంలో మామూలుగా అయితే ఈ ఎద్దులు బెదిరిపోయి జనాల మీదకి వెళ్ళాలి, కానీ అటువంటిది ఏమీ లేకుండా అలా మహాశివుడి వద్దకు వచ్చేసరికి కేవలం వాటి ధ్యాస మరి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఆ మహాశివుడి పైన ఉంటుందేమో, ఎవరి మీదకి వెళ్లకుండా డైరెక్ట్గా శివాలయం దగ్గరికి అంత పరుగు పరుగు వెళ్ళిపోతుంది. ఈ సమయంలో అలా గరిడి నృత్యం చేస్తుంటారు. చూడండి, ఇక్కడ కొంతమంది గుడివాడ యువకులు స్లో మోషన్లో సింహాద్రప్పన్న కొండ ఎక్కుతున్న దృశ్యాన్ని, అదే ఉమా బ్రహ్మలింగేశ్వర స్వామి వద్దకు వెళ్తున్న దృశ్యాలను పెట్టారు. నిజంగా కొన్ని వేలాది మంది అయితే వీటిని చాలా అద్భుతంగా, ఆశ్చర్యకరంగా వీక్షించారు. నిజంగా ఇప్పుడైతే చాలామంది సెల్ ఫోన్లోని ఏదో సినిమాల్లో పడి ఇలాంటివి మిస్ అవుతున్నారు, కానీ చాలామంది అయితే చూడడానికి ఉత్సాహం చెందుతున్నారు. ఎప్పుడు కోడి పందాలు, తర్వాత ఇవి ఎడ్ల పందాలే కాకుండా ఇలాంటివి కూడా చూస్తూ బాగానే ఒక రకమైన అనుభూతి పొందుతున్నారు. మీరు చూడండి, మీకోసం PSK channel అందిస్తుంది అద్భుతమైన దృశ్యాలు.